Hello my dear friends, నేను మీ అమ్రీన్. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఫస్ట్ అందరికీ సంక్రాంతి. మా డాడీని ఎంత డ్రోన్ కెమెరా కొనమన్నా అస్సలు కొనలేదు. అందుకే ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వకుండా డ్రోన్ కెమెరాతో మీకు వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసి మీకు చూపిస్తాను. డబ్బులు ఎలా ఖర్చు అవ్వకుండా డ్రోన్ ముందు మీ డాడీ మొబైల్ తీసుకొని దీంట్లో వీడియో కెమెరా ఆన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను వీడియో కెమెరా ఆన్ చేసుకుని ఉన్నాను. ఇప్పుడు దీన్ని స్పీడ్గా గాల్లో ఎగిరేయాలి. ఎగిరేస్తున్న ముందు మీరు ఎక్కడైనా రోడ్డు మీద అయినా లేకపోతే రాయిల మీద అయినా ఇసిరితే ఈ ఫోన్ పగిలి రెండు మొక్కలు అవుతాయి. అందుకే అవేం లేకుండా ఇక్కడ మొత్తం గ్రాస్ ఉంది. ఇక్కడ మట్టి కూడా చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎక్కడైనా గ్రాస్లో అయినా మట్టిలో అయినా దీన్ని ఇసిరితే ఏం పగలదు. పదండి ఇసురుదాం. ఈ డ్రోన్ కెమెరాలో ఇప్పుడు వీడియోస్ ఎలా వచ్చాయో మీకు చూపిస్తాను. ఇది మాత్రం మీరు ట్రై చేయొద్దు. ఎక్కడైనా రోడ్డు మీద పడినా లేకపోతే రాయిల మీద పడినా అప్పుడు ఫోన్ పగిలిపోతుంది. అందుకే అప్పుడు మీకే మీ డాడీ కొడతారు. అందుకే దీన్ని మామూలుగా రోడ్డు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము నీకు చూపిస్తాము ఫొటోస్. నేను మా డాడీ ఫోన్ ఈ డ్రోన్ కెమెరాలో ఇప్పుడు వీడియో.